Hi friends, welcome back to my channel. ఈరోజు చాలా సింపుల్ అండ్ ఈజీ వర్క్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇదే కాదండి, నా ఛానల్ ద్వారా చాలా సింపుల్గా ఈజీగా నార్మల్ నీడిల్తో స్టిచ్చింగ్ అనేది మనం ఎలా చేసుకోవాలో అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఆల్రెడీ షార్ట్స్ కొన్ని అప్లోడ్ చేశాను అండ్ లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను. సో ఆల్రెడీ 2 లాంగ్ వీడియోస్ నేను పోస్ట్ చేశానండి. అవి కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లోనే ఉంటాయి. ఇది కూడా లాంగ్ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత మీకు మగ్గం వర్క్ అనేది నార్మల్ నీడిల్తో కుట్టుకోవడమే చాలా సింపుల్ అనిపిస్తుంది. సో ఇవే కాదండి, నా ఛానల్ ద్వారా embroidery stitching, తర్వాత డిఐవైస్, సో అవన్నీ చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలి అనేది నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు చూపిస్తాను. ఫస్ట్ మిర్రర్ని అయితే స్టిక్ చేసుకున్నాను. అది కొంచెం డ్రై అయిపోయిన తర్వాత షుగర్ బీడ్స్ గోల్డ్ కలర్ తీసుకొని నార్మల్ నీడిల్కి ఒకేసారి ఎక్కించేసుకున్నాను. ఆ మిర్రర్ చుట్టూ ఎన్ని బీడ్స్ అయితే సరిపోతాయో అవి బీడ్స్ ఎక్కించుకున్న తర్వాత మనం స్టార్టింగ్ ఎక్కడైతే నీడిల్ని స్టార్ట్ చేసామో అక్కడే మళ్ళీ ఎండింగ్ పొజిషన్ వచ్చేలాగా మనం మళ్ళీ నీడిల్తో అలా స్టిచ్ వేసుకోవాలి. తర్వాత షుగర్ బీడ్స్ అనేవి పైకి రాకుండా, అంటే నార్మల్ నీడిల్తో స్టిచ్ వేస్తున్నాం కదా, సో అవి పైకి రాకుండా 3 3 బీడ్స్ గ్యాప్ ఇచ్చేసి మనం నార్మల్ నీడిల్తోనే అటు ఇటు స్టిచ్ వేసుకోవాలి. రౌండ్గా అలాగే స్టిచ్ వేసుకుంటే మనకి ఆ బీడ్స్ అనేవి కదలవు అనమాట. తర్వాత ఊడిపోతాయనే మనకి ఆ భయం కూడా ఉండదు. తర్వాత medium size gold colour beads నేను తీసుకున్నాను. ఇదే కాదండి, మీరు బ్లౌజ్ కలర్ బట్టి మీరు ఇవే కాదు కలర్ బీడ్స్ అయినా యూస్ చేయొచ్చు, వైట్ పూసలైనా యూస్ చేయొచ్చు. నేనైతే నా దగ్గర మెటీరియల్స్ గోల్డ్ కలర్ ఉన్నాయి, సో నేను ఆ మెటీరియల్స్ యూస్ చేశాను. Medium size gold colour beads తీసుకొని ఇలా ఫస్ట్ 2 బీడ్స్ నార్మల్ నీడిల్కి ఎక్కించేసి నీడిల్ని కిందకి గుచ్చాను. తర్వాత మళ్ళీ మీదకి తీసేటప్పుడు మళ్ళీ ఒక సింగిల్ మీడియం బీడ్ ఎక్కించుకొని వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను కదా, అలా స్టిచ్ వేసుకున్నాను. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. అలా 1 2 3 4 4 సైడ్స్ నేను అలాగా మిర్రర్ చుట్టూ కుట్టుకున్నాను. కుట్టుకున్న తర్వాత మనం ఆ 2 2 బీడ్స్కి మళ్ళీ మధ్యలో పైకి రాకుండా మనం ఆ బీడ్స్కి నార్మల్ నీడిల్తో స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి, ఎందుకంటే 2 2 బీడ్స్ కాబట్టి అంతగా ఏం ప్రాబ్లం ఉండదని చెప్పి నేను మధ్యలో ఇంకా స్టిచ్ వేయలేదు. ఇలా స్టిచ్ వేసుకుంటే చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. మనం బ్యాక్ సైడ్ నెక్కి వేస్తాం కదా, పైపింగ్ వేసిన తర్వాత మనం ఈ మిర్రర్ వర్క్ అనేది ఆల్రెడీ మనం బ్లౌజ్ స్టిచ్ చేసిన బ్లౌజ్కైనా ఇలా సింపుల్గా వర్క్ వేసేసుకోవచ్చు. ఆల్రెడీ స్టిచ్చింగ్ బ్లౌజ్కైనా ఈ వర్క్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే నార్మల్గా బ్లౌజ్ పీస్కైనా ఇలా స్టిచ్ వేసుకోవచ్చు. నార్మల్ నీడిల్తోనే కాబట్టి మనం చాలా ఈజీ అండ్ సింపుల్గా ఇది వర్క్ అయిపోతుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. తర్వాత నేను రౌండ్ షేప్ అయిపోయిన తర్వాత ఇలా డైమండ్ షేప్ మిర్రర్ తీసుకున్నాను. సో అది తీసుకున్న తర్వాత సేమ్ రౌండ్ మిర్రర్కి అయితే ఎలా స్టిచ్ వేసామో దీనికి కూడా ఈ 4 సైడ్స్ బీడ్స్ యూస్ చేసి నేను 4 సైడ్స్ అలా నీడిల్కి ఎక్కించేసి ఒకేసారి ఎక్కించేసానండి. బీడ్స్ అన్నీ ఎక్కించేసి 4 సైడ్స్ ఇలా స్టిచ్ వేసుకున్నాను. మధ్య మధ్యలో నేను ఫైనల్ అంటే 4 సైడ్స్ అయిపోయిన తర్వాత నేను మధ్య మధ్యలో కుడతానండి. ఒకసారి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. 4 సైడ్స్ నేను బీడ్స్తో కుట్టిన తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, చూడండి క్లియర్గా. మధ్య మధ్యలో 2 2 బీడ్స్ గ్యాప్ ఇచ్చి పైకి రాకుండా బీడ్స్ అనేవి నేను కుడుతున్నాను. వీడియో క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో కొంచెం ఇది చిన్నది మిస్ అయిపోయిందండి, సో అందుకని కొంచెం ఇలా వీడియో వస్తుంది. సో అలా బీడ్స్ అన్నీ 2 సైడ్స్ అలా బీడ్స్ ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో కుట్టు వేసుకున్నాను. ఇటు సైడ్కి వచ్చేసరికి కూడా సేమ్ ఇప్పుడు చూడండి సింగిల్గా చూపిస్తున్నాను. ఒక సైడ్ బీడ్స్ ఎక్కించుకున్న తర్వాత ఇప్పుడు చూసారా 2 2 బీడ్స్ గ్యాప్ ఇచ్చేసి నార్మల్ నీడిల్ని ఇలా పైకి నీడిల్ తీసి మళ్ళీ బీడ్స్కి 2 బీడ్స్ 3 బీడ్స్ గ్యాప్ ఇచ్చినా మనం ఇలాగా పై నుంచి నీడిల్ తీసి కిందకి ఇలా తీస్తే ముడిపడిపోతుంది. సో అలా 4 సైడ్స్ నేను బీడ్స్తో ఇలా కుట్టేసుకున్నాను. కుట్టు వేసుకున్న తర్వాత ఇంకా మనం ఆ కార్నర్స్ ఉన్నాయి కదా, అంటే కార్నర్స్ ఏం చేశానంటే బీడ్స్.
నెక్స్ట్ ఏమో మనం ట్యూబ్ టైప్ మెటీరియల్స్ ఉన్నాయి కదా, అవి యూజ్ చేసి వెనక్కి బ్యాక్ సైడ్ నెక్ ఉంటుంది కదా, నెక్ చుట్టూ మనం ఎలా స్టిచ్ వేసుకోవాలి, లేదు అనుకుంటే బ్లౌజెస్కైనా లేదు డ్రెస్సెస్కైనా హ్యాండ్స్ దగ్గర ఎలా స్టిచ్ వేసుకోవాలి, ఇది ఈ డిజైన్ యూజ్ చేసి అనేది చూపిస్తాను. ఫస్ట్ ఈ ట్యూబ్ టైప్ మెటీరియల్స్ని నేను వి షేప్లోని కుట్టుకున్నాను. కుట్టుకున్న దాన్ని మళ్ళీ సేమ్ అలాగే ఒక మనం అయితే ఏ ప్యాటర్న్ అయితే యూజ్ చేస్తామో అది యూ అయినా వి అయినా, లేదు అనుకుంటే ఇలా స్ట్రైట్ లైన్ హ్యాండ్స్కైనా సేమ్ ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా. ఫస్ట్ కార్నర్ అంటే ఎడ్జ్ నుంచి మళ్ళీ ఆ ట్యూబ్ టైప్ ఆ ఉంది కదా, దాన్ని అలా యూజ్ చేసి నేను స్టిచ్ వేసుకున్నాను. జిగ్ జాగ్ టైప్ అనమాట. పైన కింద రెండు వైపులా అంటే మనం లైన్ గీసాం కదా, ఆ లైన్ బట్టి ఫాలో అయిపోవడమే ఒక లైన్ లాగా. అది యూ షేప్ అయినా సేమ్ ఇలాగే స్టిచ్ వేసుకోవాలి, వి షేప్ అయినా ఇలాగే స్టిచ్ వేసుకోవాలి. ఈ మెటీరియల్స్ యూజ్ చేసి చాలా తక్కువ కాస్ట్ అండి. ఈ మెటీరియల్స్ కూడా 10 గ్రామ్స్కి ఎక్కువ వస్తాయి. సో మనకి ఇలాంటిది తీసుకుంటే మనం ఈ మెటీరియల్స్ తీసుకుంటే చాలా ఈజీ అయిపోతుంది. బార్డర్ లైన్స్ అని స్టిచ్ వేసుకోవడం చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా జిగ్జాగ్ లాగా కంప్లీట్ అయిపోయిన తర్వాత సింపుల్గా కాకుండా మళ్ళీ నేను ఆ కింద వి షేప్లా వచ్చింది కదా, ఆ కిందన ఎడ్జ్లో ఏం చేశానంటే medium size gold colour beads తీసుకొని ఒక్కొక్కటి సింగిల్ సింగిల్ బీడ్ అనేది నేను కుట్టుకున్నాను. చూసారా, వీడియోలో చూపిస్తున్నాను కదా. పైనుంచి నీడలు తీసి బీడ్ ఎక్కించి మళ్ళీ కిందకు నీడల్ని గుచ్చాను అనమాట. గుచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ దానికి కూడా సేమ్ అలాగే, అంటే బీడ్ ఎక్కించుకున్న తర్వాత కిందకి గుచ్చితే మనకి బీడ్ అనేది అలా స్టిక్ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్ అండి. మొత్తం అన్నిటికి ఆ ఎడ్జెస్కి అన్నిటికీ బీడ్స్ సింగిల్గా మనం అయిపోయిన తర్వాత మళ్ళీ పైన ఆ గ్యాప్ ఉంది కదా, పై గ్యాప్కి ఏం చేశానంటే చమ్కీస్ యూజ్ చేశాను. చమ్కీస్ యూజ్ చేసి ఒక చమ్కీ దానిపైన స్మాల్ బీడ్, షుగర్ బీడ్ అనేది తీసుకున్నాను. అంటే చాలా చిన్న బీడ్ తీసుకొని చమ్కీ బీడ్స్ యూజ్ చేసి ఆ కార్నర్ గ్యాప్ ఉంది కదా, ఆ కార్నర్ గ్యాప్లో నేను ఆ చమ్కీస్ కుట్టాను అనమాట. దీనికోసం ఫస్ట్ చమ్కీకి బీడ్కి అంటే ఫస్ట్ నీడిల్కి ఒక చమ్కీ ఒక బీడు ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ కిందకి నీడిల్ తీసేటప్పుడు ఏం చేయాలి అంటే బీడ్లో నుంచి కాకుండా చమ్కీలో నుంచి నీడిల్ని తీస్తే నీడిల్ని కిందకి గుచ్చామనుకోండి, మరి అది ఆ చమ్కీ ఆ బీడ్ మీదకి రాకుండా ఉంటుంది అనమాట. వీడియోలో క్లారిటీగా ఉంటుంది, క్లియర్గా ఒకసారి చూడండి. చమ్కీ ఎక్కించాను, బీడ్ ఎక్కించాను కదా, తర్వాత నేను బీడ్లో నుంచి కాకుండా చమ్కీ హోల్ ఉంటుంది కదా, అందులో నుంచి నీడిల్ తీసాను అనమాట. సో చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఇది యూస్ చేసి, ఇది బార్డర్ లైన్ యూస్ చేసి మనం వెనక్కి నెక్కకి కానీ హ్యాండ్స్ కానీ మనం స్టిచ్ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఒక స్క్వేర్ టైప్ కుందన్ తీసుకున్నాను. మెటల్ టైప్ ఉంటాయి కదండి, అవి తీసుకున్నాను. తీసుకొని దాన్ని కూడా ఫెవికాల్తో ముందుగానే స్టిక్ చేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఆ స్టిక్ చేసుకోవడము మళ్ళీ టైం తీసుకుంటుంది కదా, అది కొంచెం డ్రై అవ్వడానికని నేను ముందే స్టిక్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టిక్ చేసుకున్న దానికి నేను 2 బీడ్స్ అంటే నార్మల్ నీళ్ళకి దారం ఎక్కించిన తర్వాత కింద నుంచి నీడిల్ తీసి బీడ్స్ అనేవి ఎక్కించుకున్నాను. 2 బీడ్స్ ఎక్కించుకొని ఇప్పుడు 2 బీడ్స్కి మధ్యలో నేను అటు ఇటు కదలకుండా ముడి వేసుకున్నట్టు కుట్టు వేసుకున్నాను. వీడియోలో చూసారు కదా, ఫస్ట్ దానికి నేను వేసుకున్నానండి 2 బీడ్స్కి. తర్వాత 4 సైడ్స్ నేను ఇలాగే వేసాను. కానీ 2 2 బీడ్స్కి మాత్రం మధ్యలో నేను కుట్టు వేసుకోలేదు. ఎందుకంటే 2 బీడ్సే కదా, ఏం కదలకుండా ఉంటాయని చెప్పి. ఇలా 2 బీడ్స్ వేసిన తర్వాత మధ్యలో మనం కుట్టు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, నేనైతే వేసుకోవట్లేదు. చెప్పాను కదా, అంటే 2 బీడ్స్ కదా, సో అందుకని ఏం కదలకుండా ఉంటాయి కదా అని చెప్పి నేను డైరెక్ట్గా వేసేసాను ఈ స్టెప్పు. సో ఆ 4 సైడ్స్ ఉన్నాయి కదా, 4 సైడ్స్కి నేను 2 2 బీడ్స్ అనేవి స్టిచ్ వేసుకున్నాను నార్మల్ నీడిల్తోనే. స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ మధ్యలో గ్యాప్ కవర్ చేయడానికి కూడా సేమ్ నేను ఇలాగే 2 బీడ్స్ అనేది అటు ఇటు అంటే 4 సైడ్స్ నేను ఇదే ప్రాసెస్ 4 సైడ్స్ నేను కుట్టుకున్నాను అనమాట. మళ్ళీ ఆ మధ్యలో గ్యాప్ కవర్ చేయడానికి మళ్ళీ 2 2 బీడ్స్ అనేది నేను మళ్ళీ 4 సైడ్స్ కుట్టుకున్నాను. ఒక ఫ్లవర్ షేప్లో వస్తుంది.
చాలా సింపుల్గా అయిపోతుంది ఇది నార్మల్ నీడిల్తో స్టిచ్చింగ్ అనేది. నెక్స్ట్ కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఇలా 4 కుందన్స్ తీసుకొని ఇలా ఫెవికాల్ యూజ్ చేసి స్టిక్ చేసేసుకున్నాను. కొంచెం డ్రై అవ్వాలి కదా, లేకపోతే వీడియో లెందీ అయిపోద్దని నేను ఆ వీడియో నేను చూపించలేదు. సో తర్వాత 4 కుందన్స్ ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత కార్నర్స్ దగ్గర నేను 2 బీడ్స్, తర్వాత వైట్ పూసలు ఒకటి తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టు సేమ్ అలాగే ఒకేసారి బీడ్స్ అన్నీ ఎక్కించేసుకొని నేను స్టిక్ చేసేసుకున్నాను. స్టిచ్ వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో మనం కుట్టుకోవాలంటే పూసలు పైకి రాకుండా కుట్టుకోవచ్చు. నేనైతే కుట్టట్లేదు. ఆల్రెడీ చాలా వీడియోస్లో నేను చూపించాను ఎలా కుట్టాలో అని. ప్రీవియస్ వీడియోలో చూడండి ఒకసారి నేను ఎలా కుట్టాను అనేది. ఇందులో నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను అనమాట. సో అందుకని మీకు చూపించట్లేదు ఈ వీడియోలో. ఒకేసారి నీడిల్కి ఎక్కించి 2 గోల్డ్ కలర్ బీడ్స్, ఒకటి వైట్ కలర్ పూసని ఎక్కించేసి ఇలా డైరెక్ట్గా స్టిచ్ వేసేసుకున్నాను. అంటే 1 2 3 4 5 కార్నర్స్లో అలా స్టిచ్ వేసేసుకున్నాను. ఒక డ్రాప్ షేప్ లాగా ఇలా డ్రాప్ లాగా రావడానికి కోసము బీడ్స్ అనేవి. ఇది బ్లౌజెస్కి చాలా బాగుంటుంది, మధ్య మధ్యలో వేస్తే చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. Thank you.